ధ్యానాంశం ఇంటి యజమానుని గూర్చిన ఉపమానం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని కృపను బట్టి మరి ప్రభు అయినటువంటి క్రీస్తు చెప్పినటువంటి ఉపమానాలు ఒకటి వెంబడి ఒకటి మరి ధ్యానం చేస్తున్నాం. ఈ దినాన మరి ఇంటి యజమానిని పోలి ఉన్నటువంటి ఉపమానాన్ని గురించి చూడబోతున్నాం. మత్తయి సువార్త పదమూడో అధ్యాయము యాభై ఒకటి యాభై రెండు వచనాలు మనం చూసినట్లయితే, మత్తయి సువార్త పదమూడో అధ్యాయము యాభై ఒకటి యాభై రెండు వచనాల్లో వీటన్నిటినీ మీరు గ్రహించితిరా అని వారిని అడుగుగా వారు గ్రహించితమనిరి. ఆయన అందువలన పరలోక రాజ్యంలో శిష్యుడిగా చేరిన ప్రతి శాస్త్రియు తన ధననిధిలో నుండి కొత్త పదార్థములను పాత పదార్థములను వెలుపలికి తెచ్చు ఇంటి యజమానుని పోలి ఉన్నాడని వారితో చెప్పెను. ఇక్కడ జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రభు అయినటువంటి క్రీస్తు అనేక ఉపమానాలు తెలియపరిచారు. ఈ పదమూడో అధ్యాయంలో మనం చూసాం. ఈ ఉపమానాలు జాబితా చూసినట్లయితే విత్తువాను ఉపమానము, అలాగే గోధుమలు గురుగులు, ఆ అలాగే ఆవగింజను పోలినటువంటి ఉపమానము, పులిసిన పిండ, దాచబడినటువంటి ధననిధి, మరి అమూల్యమైన వెలగలిగినటువంటి ముత్యమును గురించి, మరి విస్తారమైనటువంటి చేపలు పడినటువంటి వలను గురించి ఉపమానాలు చూస్తూ వచ్చాం. ఈ ఉపమానాలన్నీ చెప్పిన తర్వాత ప్రభువారు శిష్యులకు మరొక ప్రశ్న వేశారు. అయా, మీరు గమనిస్తున్నారా, గ్రహిస్తున్నారా నేను చెప్పే ఉపమానాలు అన్నప్పుడు వారు అనుకూలంగా నిజమే మేము గ్రహించాము అని తెలియపరిచారు. పరలోక రాజ్య మర్మాలను గురించి తెలియపరిచినటువంటి ఈ ఉపమానాలన్నింటినీ గమనించిన తర్వాత ప్రభువారు మరొక ఉపమానాన్ని తెలియపరిచారు. అయితే ఈ ఉపమానము కేవలము పరలోక రాజ్యానికి సంబంధించినటువంటి ఉపమానం మాత్రమే కాదు గాని పరలోక రాజ్యంలో చేరేటువంటి వారిని గూర్చి చెప్పబడినటువంటి మాట. అందులోనూ ప్రత్యేకించి ఇక్కడ శాస్త్రి అనేటువంటి మాటను ఉపయోగించారు. ప్రభు అయినటువంటి క్రీస్తు వారి పరిచర్యలో వారి సమస్యలు ఎదుర్కొనేటువంటి ప్రజల్లో శాస్త్రులు పరిసయ్యులు ఒకరు. అలాంటి శాస్త్రిని గురించి ఇక్కడ వాక్యము చెప్పబడుతుంది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ శాస్త్రి అనేటువంటి మాటను మనం స్పష్టంగా ఆలోచన చేసినప్పుడు ఈ శాస్త్రి ఎవరు అని ఆలోచన చేసినట్లయితే, పాత నిబంధన కాలంలో దేవుని వాక్యాన్ని ప్రవక్తలు చెప్పినప్పుడు ఆ వాక్యాన్ని లిఖితము చేసేటటువంటి వారిని శాస్త్రి అనేటువంటి వారు. జాగ్రత్తగా గమనించండి. ఇర్మియా గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని మనం చూసినట్లయితే, క్షమించాలి, ఇర్మియా గ్రంథం ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనం, ఇర్మియా గ్రంథం ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని మనం చూసినట్లయితే, లేఖికుడైన బారాకును ప్రవక్త అయిన యిర్మీయాను పట్టుకొనవలెనని రాజవంశస్థులు యెరహ్మీయేలునకు అజ్రీయేలును కుమారుడైన షారాకును అబ్దెయేలు కుమారుడైన షెల్యోకును రాజు ఆజ్ఞాపించెను గాని యెహోవా వారిని దాచెను. ఇక్కడ చూసినట్లయితే లేఖికుడైనటువంటి బారాకు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కనుక ఆ దినాల్లో దేవుని యొక్క వాక్యాన్ని లిఖితము చేసేటటువంటి వారిని శాస్త్రి అనేటువంటి మాటను ఉపయోగించారు. మనం ఇంకా చూసినట్లయితే ఎజ్రా గ్రంథము ఏడవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చూసినప్పుడు, ఎజ్రా గ్రంథము ఏడవ అధ్యాయము ఆరో వచనంలో ఈ ఎజ్రా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రవీణగల శాస్త్రి, మరియు అతను దేవుడు యెహోవా హస్తం అతను తోడుగా ఉన్న అతను ఏ మనవి చేసినా రాజు అనుగ్రహించెను. కనుక ఇక్కడ ఎజ్రా శాస్త్రిగా ఉన్నారు. ఈ శాస్త్రులు గతంలో చేసే పని ఏంటయ్యా అన్నట్లయితే దేవుని వాక్యాన్ని వారు మరి గ్రంథస్థం చేయటం, రాసి భద్రపరిచేటటువంటి ప్రక్రియను మనం చూస్తా ఉంటాం. ఈ విషయాన్ని గురించి ఎస్తేరు గ్రంథంలో, దినవృత్తాంతాల గ్రంథంలో అనేకమైనటువంటి మరి ఉదాహరణలు మనం చూస్తూ ఉంటాం. అయితే ఇక్కడ ఈ సమయంలో శాస్త్రి అనేటువంటి మాట ఉపయోగించినప్పుడు క్రొత్త నిబంధన కాలం వచ్చేసరికి ఈ శాస్త్రులు ఇంకా ఉన్నారు. అయితే క్రొత్త నిబంధన కాలం వచ్చేసరికి శాస్త్రులు ఉన్నారు. కానీ ఈ శాస్త్రులు చేసే పనేంటి? గతంలో పాత నిబంధనలు అయితే ఆ రోజుల్లో ప్రవక్తల ద్వారా పలుకబడినటువంటి మాటలు వారు గ్రంథస్థం చేస్తా ఉండేవారు, దేవుని మాటలను. అయితే క్రొత్త నిబంధన వచ్చేసరికి వారు చేసినటువంటి మరి పని ఏంటయ్యా అని ఆలోచన చేసినట్లయితే, ఎవరు శాస్త్రిగా పిలువబడ్డారు అని మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే మార్కు సువార్త రెండో అధ్యాయం పదహారో వచనంలో, మార్కు సువార్త రెండో అధ్యాయం పదహారో వచనంలో పరిసయ్యులలోనున్న శాస్త్రులు ఆయన సుంకరులతోనూ పాపులతోనూ భుజించుట చూచి. ఇక్కడ చూసినట్లయితే పరిసయ్యుల్లోనున్న శాస్త్రులు అంటే ఆ రోజుల్లో శాస్త్రులుగా పిలువబడేవారు ఎవరంటే కేవలము పరిసయ్యులుగా ఉండేటువంటి వారే. జాగ్రత్తగా గమనించండి. అందుకే ఎక్కువ ప్రభువారు మరి శాస్త్రులారా పరిసయ్యులారా అనేటువంటి మాటను ఉపయోగిస్తూ ఉంటారు. కనుక ఈ పరిసయ్యుల్లో ఒక తెగరే ఈ శాస్త్రులు అనేటువంటి మాటను మనం ఉపయోగిస్తూ ఉన్నాం. ఈ శాస్త్రులు అనేటువంటి వారు ప్రభువుని గురించి మరి అనేక సార్లు వ్యతిరేక సాక్ష్యాల గురించి వ్యతిరేకంగా చే ఏదైనా ఒక పనిని చేయాలనేటువంటి ఉద్దేశంతో కలిగినటువంటి వారు. చివరికి మనం చూసినట్లయితే ప్రభువారికి మరణశిక్ష విధించటానికి కూడా వీరు మరి ఆలోచన చేసినటువంటి మరి వారు. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము నలభై ఏడవ వచనాన్ని మనం చూసినట్లయితే, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం నలభై ఏడవ వచనం, ఆయన ప్రతిదినము దేవాలయంలో బోధించుచున్నప్పుడు ప్రధాన యాజకులను, శాస్త్రులను, ప్రజల్లో ప్రధానులను ఆయనను నాశనము చేయజూచుచుండిరి. ఇక్కడ చూసినట్లయితే ఈ శాస్త్రులు పరిసయ్యులు ప్రత్యేకించి ఈ ఉపమానంలో మరి పరలోక రాజ్యంలో సభ్యుడయ్యేటువంటి మరి శాస్త్రిని గురించి చెప్పబడింది కనుక ఎవరయ్యా ఈ శాస్త్రి ఆనాటి కాలమాన పరిస్థితులను ఆలోచన చేసినట్లయితే ప్రభు వారిని ఏదో విధంగా నాశనం చేయాలి, ఏదో విధంగా అంతమొందించాలి, ఏదో విధంగా మరణానికి అప్పగించాలి, ఏదో విధంగా తప్పు పట్టుకోవాలి అని ఆయనతో వెంబడించేటటువంటి ఒక తెగ మనం స్పష్టంగా ఆలోచన చేసినట్లయితే అలాంటి తెగ శాస్త్రులు. కనుక ప్రభువారు ఇక్కడ వారి యొక్క ఉపమానంలో శాస్త్రి అనే మాటను ఉపయోగించారు.
అయితే ఈ శాస్త్రులు చేసే పనేంటయ్యా అని ఆలోచన చేసినట్లయితే ప్రభువారి కాలంలో ఈ శాస్త్రుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ధర్మశాస్త్రాన్ని వివరించేవారు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, గతంలో పాత నిబంధన కాలంలో శాస్త్రులు అనేటువంటి వారు దేవుని యొక్క మాటలను, ప్రవచనాలను లిఖితం చేసేటటువంటి వారు, లేఖికులు అనేవారు. కానీ ప్రభు కాలం వచ్చేసరికి ఈ పరిసయ్యుల్లో ఒక తెగ శాస్త్రులుగా పిలువబడుతూ వీరు ధర్మశాస్త్రాన్ని గురించి వివరణ ఇచ్చేటటువంటి వారు. ఒక మాటలో చెప్పాలంటే ధర్మశాస్త్రాన్ని గుర్చినటువంటి జ్ఞానులు ఎవరయ్యా ఉన్నారన్నట్లయితే శాస్త్రులు అనేటువంటి నానుడి అనేటువంటి నమ్మకం. కనుక ధర్మశాస్త్రాన్ని వివరించగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి వారు శాస్త్రులు అనేటువంటి మరి పలుకుబడుతూ ఉండేటువంటి వారు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే మరి ఇక్కడ ధర్మశాస్త్రాన్ని గురించి తెలియబడినటువంటి వారికి ప్రభువారు తన యొక్క మరి ఉపమానం ద్వారా పరలోక రాజ్యాన్ని గుర్చినటువంటి వివరణ తెలియపరచాలనేటువంటి ప్రక్రియ జరుగుతుంది. ఇక్కడ మనం జాగ్రత్తగా చూసినట్లయితే ఇక్కడ ఒక మంచి గృహ నిర్వాహకుడు యజమానుని పోలి ఉన్నది అనేటువంటి ప్రభువారి మాటలో మనం చూసినట్లయితే ఇక్కడ గృహ నిర్వాహకుడు ఏం జరుగుతుందయ్యా అన్నట్లయితే తన దగ్గర ధననిధి ఉంది కదండి. ధననిధి, విస్తారమైనటువంటి సంపద కలిగినటువంటి ఒక ధననిధి ఉంది. అయితే అందులో ఏమున్నాయ్యా అన్నట్లయితే ఇక్కడ ప్రభువారి యొక్క ఉపమానంలో మనం చూస్తున్నప్పుడు కొత్త పదార్థములను పాత పదార్థములను వెలికి తెచ్చును. ఇందులో కొత్త పదార్థాలు ఉన్నాయి, పాత పదార్థాలు ఉన్నాయి. ఏంటయ్యా అన్నట్లయితే పాత పదార్థము అన్నట్లయితే ధర్మశాస్త్రము, ధర్మశాస్త్రం ఉంది. అలాగే క్రొత్త పదార్థం ఏంటయ్యా అన్నట్లయితే పరలోక రాజ్యమును గూర్చినటువంటి సమాచారం. జాగ్రత్తగా గమనించండి, ఈ పరలోక రాజ్య సమాచారము ఉంది, ధర్మశాస్త్రం అనేటువంటి నిబంధన ఉంది ఇక్కడ. అయితే ఈ ఉపమాన భావం భావం చూసినట్లయితే ప్రభువారు పరలోక రాజ్యంలో ఉండేటువంటి ప్రతి శిష్యుడు కూడా ఎలాంటి వారయ్యా అన్నట్లయితే శాస్త్రితో పోల్చారు కదండి. మనం యాభై రెండో వచనం చూసినప్పుడు అందువలన పరలోక రాజ్యంలో శిష్యుడిగా చేరిన ప్రతి శాస్త్రియు అనేటువంటి మాటను ఉపయోగించారు. అంటే పోలిక ఎలా చెప్పబడిందంటే ప్రతి శిష్యుడు కూడా శాస్త్రిగా చెప్పబడింది. అది ఎందుకన్నది మనం చూద్దాం. ఎందుకన్నట్లయితే ఈ యొక్క ఉపమానం చెప్పేటప్పుడు యాభై ఒకటో వచనంలో మీరు గ్రహిస్తున్నారా అనేటువంటి మాటను ప్రభువారు అడిగారు. ఒక విషయాన్ని గుర్చినటువంటి పూర్తి సమాచారం మీ దగ్గరుందా? ఎందుకంటే ఆ రోజుల్లో చాలా మంది శాస్త్రులు అనేటువంటి వారు ధర్మశాస్త్రాన్ని గూర్చినటువంటి పరిపూర్ణ సమాచారం మా దగ్గర ఉందనేటువంటి ఆలోచన వారికి ఉంటా ఉండేది. అలాగప్పుడు ఆ పోలికని చెప్తూ పరలోక రాజ్యంలో చేరినటువంటి ప్రతి శిష్యుడు కూడా శాస్త్రి. ఈ శాస్త్రి అంటే వినేటువంటి గుర్చినటువంటి పూర్తి సమాచారం, పరలోక రాజ్యాన్ని గుర్చినటువంటి పూర్తి సమాచారం మీ దగ్గర ఉందా? ఎందుకంటే ప్రభువారు బోధిస్తున్నారు, బోధించినటువంటి ప్రతి ఉపమానం ద్వారా పరలోక రాజ్య విషయాలను తెలియపరుస్తున్నారు. ఇప్పుడు పరలోక రాజ్య విషయాలు ఎవరి దగ్గర ఉన్నాయ్యా అన్నట్లయితే శిష్యుడిగా చేరేటటువంటి ప్రతి వారికి కూడా ఈ సమాచారం అందించబడుతుంది. కనుక శిష్యుడిగా చేరిన ప్రతి వ్యక్తి ఎలాంటి వాడయ్యా అన్నట్లయితే శాస్త్రి లాంటి వాడు కదండి. దేనికి శాస్త్రి? పరలోక రాజ్య విషయాలకు శాస్త్రి లాంటి వాడు, ఎవరికైనా సరే వివరించగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి వాడు. ఈ విషయాన్ని చూస్తూ ఈ మత్తయి సువార్త పదమూడో అధ్యాయం ఇరవై మూడో వచనం చూసినట్లయితే, మత్తయి సువార్త పదమూడో అధ్యాయము ఇరవై మూడో వచనంలో ఈ విధంగా ఉంది. మంచి నేలను విత్తబడిన వాడు వాక్యం విని గ్రహించును, అటివారు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను ఫలించును. కనుక ఆ వాక్యమైనటువంటి వారు ఫలిస్తారు. వాక్యమైనటువంటి వారు మరి దేవుని వాక్యాన్ని అర్థం చేసుకుంటున్నారు, వారు ఫలిస్తున్నారు. అనేక మందికి చెప్పగలిగినటువంటి సామర్థ్యం. ఒక మాటలో చెప్పాలన్నట్లయితే శాస్త్రిగా ఉండేటువంటి మరి స్వభావం జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు పరలోక రాజ్య మర్మాలను గురించి మనం తెలుసుకుంటున్నామంటే మనల్ని మనం సరిదిద్దుకుంటున్నాం, పరలోక రాజ్యాన్ని గూర్చినటువంటి సమాచారాన్ని అందుకుంటున్నాం. అలాగే ఎదుటి వారికి అందించేటటువంటి స్వభావం, ఎదుటి వారికి చెప్పగలిగేటటువంటి సామర్థ్యము కలిగి ఉంటున్నాం. అందుకే యాభై ఒకటో వచనంలో మీరు గ్రహించారా అని అడగగా, నిజమే, మేము గ్రహించాం. వాక్యం చెప్పేటప్పుడు చెప్పుకుంటూ పోవటం గొప్ప విషయం కాదు, కానీ ఎదుటి వారికి అర్థమయ్యే రీతిలో, ఎదుటి వారికి మరి అర్థమయ్యేటటువంటి సామర్థ్యం మేరకు చెప్పగలిగేటటువంటి స్థితి, ఆ స్థితిని గురించి ప్రభువారు ఇక్కడ తెలియపరుస్తున్నారు. కనుక ప్రభువారు ఒక మాటలో చెప్పాలన్నట్లయితే శిష్యుడు అనేటువంటి మాట అర్థం ఏంటయ్యా అన్నట్లయితే నేర్చుకునేటువంటి వాడు. నేర్చుకునేటువంటి వాడు ఏం చేయాలి అన్నట్లయితే, నేర్చుకునేటువంటి వాడు పరిపూర్ణంగా నేర్చుకుని, అంటే ఒక శాస్త్రి, ఒక బోధ, అంటే ఒక విషయాన్ని బోధించగలిగినటువంటి సామర్థ్యం పొందుకుని మరలా అతడు మరొకరిని శిష్యులుగా చేసేటటువంటి ప్రక్రియ. మనం మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో గ్రేట్ కమిషన్, గొప్ప ఆజ్ఞ గురించి చూస్తూ పంతొమ్మిదవ వచనం, కాబట్టి మీరు వెళ్లి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోనికి బాప్తీసమిచ్చుచు అనే మాటను తెలియపరిచారు. కనుక సమస్త జనులను ఏం చేయాలన్నట్లయితే శిష్యులుగా చేయాలి. విన్నటువంటి ఈ శిష్యుడు పరలోక రాజ్యంలో చేరినటువంటి శిష్యుడు ఎలాంటి వాడయ్యా అన్నట్లయితే శాస్త్రి. ఈ శాస్త్రి అనేక విషయాలను నేర్చుకుంటున్నాడు. ఈ నేర్చుకున్నటువంటి విషయాలను ఏం చేయాలి? మరలా అనేక మందికి చెప్పాలి. అంటే అనేక మందిని శిష్యులుగా తయారు చేయాలి. పరలోక రాజ్య మర్మం జాగ్రత్త గమనించండి. ఇరవై వచనం, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటన్నిటిని గైకొనవలెనని వారికి బోధించుడి. నేను మీకేం చెప్పాను? పరలోక రాజ్య విషయాల గురించి చెప్పాను, అనేక విషయాలను గురించి చెప్పాను. కనుక ఈ విషయాలన్నిటినీ విన్నటువంటి మీరు వాటిని గైకొనాలని వారికి చెప్పండి. మీరు పరలోక రాజ్య విషయాలను గురించి తెలుసుకున్నారు, మరి కొండ మీద ప్రసంగం విన్నారు, నాతో ఉండి ప్రతి ప్రసంగాన్ని మీరు విన్నారు. విన్నప్పుడు ఈ ప్రసంగాలన్నీ విన్నటువంటి మీరేం చేయాలయ్యా? నేను మీకు ఏ ఏ సంగతులను బోధించానో, ఏ ఏ సంగతులను మీకు చెప్పానో ఈ విషయాలన్నిటిని గురించి మీరు ఎదుటి వారికి తెలియపరచండి. లోకంలో ఉన్నటువంటి అనేకులకు ఈ సంగతులను బోధిస్తూ వారిని కూడా మీరు శిష్యులుగా చేయండి అని ప్రభువారి యొక్క మరి ఆలోచన మనం చూస్తూ ఉన్నాం.
అయితే పరలోక రాజ్యంలో ఉన్నటువంటి ఈ శిష్యుడు శాస్త్రి మరి తన ధననిధిలో పాత విషయాలను కొత్త విషయాలను వెలికి తెస్తా ఉంటాడు. అంటే పాత విషయాలు అనేటువంటి విషయాన్ని గురించి మనం చూసాం, ధర్మశాస్త్రం. కనుక ధర్మశాస్త్రంలో పాత నిబంధనలో ఉన్నటువంటి విషయాలను కూడా మరి వెలికి తీసేటటువంటి ప్రక్రియ మనము చూసినట్లయితే కీర్తనలు పంతొమ్మిదవ సంకీర్తన ఏడు నుంచి మనం చూసినప్పుడు, యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్ల చేయును. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయములను సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కనులకు వెలుగిచ్చును. యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయవిధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి. అవి బంగారు కంటెను విస్తారమైన మేలిమి బంగారు కంటెను కోరదగినవి. జుంటె తేనె దారుల కంటే తేనె కంటెను జుంటి తేనె దారుల కంటెను మధురమైనవి. వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నొందును, వాటిని గైకొనుట వలన గొప్ప లాభము కలుగును. ఇక్కడ చూసినట్లయితే కీర్తనకారుడు మరి చక్కగా ధర్మశాస్త్రాన్ని గుర్చినటువంటి విషయాన్ని తెలియపరుస్తున్నాడు. అది చదవటం వలన, ధ్యానించటం వలన కలిగేటువంటి ఉపయోగాలను తెలియపరుస్తున్నారు. అవును, కనుక ధర్మశాస్త్రాన్ని మనం చదవలసినటువంటి అవసరం ఉంది. పాత నిబంధన గ్రంథాలను చదవటం ద్వారా అనేకమైనటువంటి ఉపయోగాలున్నాయి. మనకి కావలసినటువంటి మరి అనేక సమాచారాలు రాయించటం జరిగింది. రోమీయులకు రాయబడినటువంటి పత్రిక పదిహేనవ అధ్యాయం నాలుగో వచనాన్ని మనం చూసినట్లయితే, రోమీయులకు రాయబడిన పత్రిక పదిహేనవ అధ్యాయం నాలుగో వచనంలో ఎలయనగా ఓర్పు వలనను లేఖనం వలన ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడినవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నాయి. కనుక అప్పుడు క్రైస్తవుడైనటువంటి వాడు వాక్యాన్ని చదివేటప్పుడు కేవలం నేను మత్తయి సువార్త నుంచి ప్రకటన గ్రంథం వరకు చదువుతాను అంటే సరిపోయేటటువంటి విషయం కాదు. ఎందుకన్నట్లయితే మరి విషయాన్ని గురించినటువంటి సమాచారము పాత నిబంధనలో కూడా అనేక విషయాలు మనకి ఓర్పు వలన, లేఖనం వలన ఆదరణ, నిరీక్షణ కలుగుటకు పూర్వమందు జరిగినటువంటి అనేక విషయాలు మనకు బోధ కలిగిస్తున్నాయి. నోవాహుని గురించి చదువుతున్నాం, అబ్రహామును గురించి చదువుతున్నాం. అలాగే పాత నిబంధన జీవిత చిత్రాలు అనేకం చూస్తూ ఉన్నప్పుడు మనకి నిరీక్షణ, విశ్వాసము, దేవుని అందలి భయము, భక్తి, ప్రార్థనా జీవితము అనేక విషయాలు మనం నేర్చుకుంటున్నాం. కనుక గృహ నిర్వాహకుడు తన యొక్క ధననిధిలోంచి అనేకమైనటువంటి పాత విషయాలు, అనేక కొత్త విషయాలు కూడా తీసుకుని రావాలి కదండి. కేవలం నేను కొత్త విషయాలు తీసుకొస్తాను, పాత విషయాలు మరుగుపడిపోని అంటే కుదిరేటువంటి ప్రక్రియ కాదు. కనుక పాత విషయాలు, కొత్త విషయాలు రెండింటిని బయటకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది అనే విషయాన్ని గురించి మనం చూస్తూ ఉన్నాం. కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక పదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చూసినట్లయితే, కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక పదవ అధ్యాయం పదకొండవ వచనం, ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడి ఉన్నాయి. కనుక యుగాంతమందున్నటువంటి మనకు బుద్ధి కలగటానికి, అనేక విషయాలు నేర్చుకోవటానికి పాత నిబంధన అనేటువంటిది ఏర్పాటు చేయబడింది. చదవలసిన అవసరం ఉందనే విషయాన్ని గురించి మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియులారా గమనించండి, మన ధననిధి అనేటువంటిది మనకి దేవుడిచ్చినటువంటి వాక్యము. ఈ ధననిధి ఆదికాండం నుంచి ప్రకటన వరకు ఉన్నటువంటి విషయాలు, అనేక పాత విషయాలు ఉన్నాయి, కొత్త విషయాలు ఉన్నాయి. కనుక రెండింటిని వెలుపట్టుకు తీసుకుని వచ్చేటువంటి ఇంటి యజమానుని పోలి ఉన్నది. కనుక పరలోక రాజ్యంలో శిష్యుడిగా చేరిన ప్రతి శాస్త్రియు అనే మాటలో మనం అందరం కూడా పరలోక రాజ్య సభ్యులుగా ఉంటూ శాస్త్రి వలె మరి చక్కని ఇవ్వబడినటువంటి జ్ఞానాన్ని ఉపయోగించుకోవాలి, ఒకరికి బోధించేటటువంటి స్థితిలో ఉండాలి అనేటువంటి సమాచారం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు మనం జాగ్రత్తగా చూసినట్లయితే, తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాల్లో క్రీస్తు యేసు ఉండవలసిన విశ్వాసం ద్వారా రక్షణార్థమైనటువంటి జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములు బాల్యము నుండి నీవెరుగుదవు గనుక నీవు నేర్చుకుని రూఢి అని తెలుసుకుని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటివో ఆ సంగతులు తెలుసుకుని వాటి యందు నిలకడగా ఉండుము. కనుక ఇక్కడ తిమోతిని గురించి తెలియపరుస్తూ బాల్యము నుండి కూడా ఏం తెలుసు నీకు? పరిశుద్ధ లేఖనాలు. పరిశుద్ధ లేఖనాలు ఆదికాండం నుంచి ప్రకటన వరకు ఉన్నటువంటివి పరిశుద్ధ లేఖనాలే. ఇవి ఏం చేస్తున్నాయి అన్నట్లయితే యేసుక్రీస్తునందుంచవలసినటువంటి విశ్వాసం ద్వారా రక్షణార్థమైనటువంటి జ్ఞానాన్ని నీకు కలిగిస్తాయి, శక్తి కలిగినటువంటివి. ఆదికాండం తీసుకోండి, లేకపోతే యెషయా గ్రంథం తీసుకోండి, పాత నిబంధన గ్రంథాలు ఏది తీసుకున్నప్పటికీ కూడా అవన్నీ మనకు తెలియపరిచేటటువంటి సమాచారం ఏంటయ్యా అన్నట్లయితే క్రీస్తు యేసులో ఉండేటువంటి రక్షణార్థమైనటువంటి జ్ఞానము నీకు కలిగించేటటువంటి సమాచారం. కనుక జాగ్రత్తగా గమనించినట్లయితే అబ్రహామును తీసుకోండి, దావీదును తీసుకోండి, ఇవన్నీ కూడా ఈ జీవిత చిత్రాల ద్వారా మనం తెలుసుకునేటువంటి సమాచారం ఏంటంటే రాబోయేటటువంటి మెస్సయ్య, మెస్సయ్యలో ఉండేటువంటి రక్షణ. కనుక కథలు చేసేటప్పుడు గతంలో జరిగేటటువంటి ఈ యొక్క వారి జీవిత చిత్రాలను ఏదో కథలు కథలుగా చదువుకోవటం మాత్రమే కాదు గాని వారి ద్వారా క్రీస్తులోనికి నడిపింపు ఏంటి అనే సమాచారం. కనుక తిమోతి చిన్ననాటి నుంచి కూడా, బాల్యం నుంచి కూడా ఈ రక్షణార్థమైనటువంటి వాక్యాలు ఎరిగినటువంటి వాడు. ఒకవేళ చిన్నతనంలోనే మారు మనసు ఏంటి, రక్షణ ఏంటి, నీతిమంతుడిగా తీర్చబడుటేంటి, పరిశుద్ధపరచుడేంటి, అనేక విషయాలు తెలియకపోయినప్పటికీ కూడా అతడు తన యొక్క బాల్యంలో నేర్చుకున్నటువంటి లేఖనాలను ఒకసారి ఆలోచన చేసుకున్నట్లయితే అవన్నీ కూడా క్రీస్తులోనికి, రక్షణలోనికి నడిపించేటటువంటి సమాచారమే. కనుక క్రీస్తు లేకుండా, రక్షణ సమాచారం లేకుండా అబ్రహాము జీవితము, దావీదు జీవితము, సొలొమోను జీవితము అనేటువంటివి మరి అవి ఎలాంటివి అయ్యా అన్నట్లయితే నిజమైనటువంటి సారాన్ని పొందలేనటువంటివి. కనుక వారి జీవితాలు గాని పాత నిబంధన గ్రంథాలు గాని క్రీస్తులోనికి నడిపించటం ద్వారా పరిపూర్ణ సమాచారాన్ని పొందుతున్నాయి. మనం ఇకను కూడా కింద వచనాలు చూసినట్లయితే పదహారవ వచనం, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు సంపూర్ణముగా సిద్ధపడి ఉన్నట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనమును ఉపదేశించుటకు, ఖండించుటకు, తప్పుదిద్దుటకును, నీతి అందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమైనది. కనుక దైవలేఖనాలు ఎందుకయ్యా ఉపయోగం అన్నట్లయితే చాలా మంది అనుకుంటూ ఉంటారు కదా, దైవలేఖనాలు ఎందుకయ్యా అన్నట్లయితే వారికి అనుకూలమైనటువంటి వచనాలు చదువుకోవటం. చాలా మంది దైవజనులు కూడా అవే అభ్యాసం. కీర్తనలోను యెషయా గ్రంథంలో కొన్ని మాటలు తీసి అందులో ఇదిగో నిన్ను విస్తరింప చేసేదను, నిన్ను ఆశీర్వదించేదను అనే కొన్ని మాటలు మాత్రమే తెలియపరుస్తూ ఉంటారు. కానీ దేవుని వాక్యము ఎలాంటిదయ్యా అన్నట్లయితే ఏం చేయాలట? దేవుని వాక్యము ఉపదేశించాలి. జాగ్రత్తగా చూడండి, చక్కని మాటలు ఉపదేశించాలి. రెండవదిగా ఖండించాలి. జాగ్రత్తగా చూడండి, తప్పు చేసే తప్పుని ఇది తప్పని లేఖనాధారంగా ఖండించాలి. ఇది చాలా మంది చేసేటటువంటి ప్రక్రియ కాదు. వారు ఖండించటానికి ఇష్టపడరు. ఒకవేళ వారికి ఏదైనా వ్యక్తిగత కోపాలున్నట్లయితే వాక్యాన్ని అడ్డం పెట్టుకుని వారి మీద ప్రసంగాలు చేసే పెద్ద మనుషులు ఉంటారు కదండి. వ్యక్తిగత కోపాన్ని వారికి అనుకూలంగా మార్చుకుని వారిని దూషించటానికి, వారి మీద ఇలాంటి ప్రసంగాలు చేయటానికి ఉపయోగిస్తూ ఉంటారు. ఇది బాధాకరమైన విషయం, ఖండించటం. తర్వాత తప్పుదిద్దుటకు, నీతి అందు శిక్ష చేయుటకు ప్రయోజనకరమై ఉన్నది. దేవుని వాక్యం ఎందుకయ్యా అన్నట్లయితే అంత ఆశీర్వాదమనో అంతా నీకు సుఖమో సౌఖ్యమో అని చెప్పే కంటే అవసరమైతే నువ్వు తప్పు చేశావు, అందుకే దావీదు అన్నాడు కదా, నీ దుడ్డు కర్ర నన్ను ఆదరించును. దుడ్డు కర్ర ఆదరించడం ఏంటి? దుడ్డు కర్ర చేసే పని ఏంటి? అది గొర్రెలు త్రోవ తప్పినప్పుడు కొట్టేటటువంటి ప్రక్రియ. అది కొడుతుంది, బాధ కలుగుతుంది. కానీ దావీదు అంటున్నాడు కదా, అది నన్ను ఆదరించును. ఎలా ఆదరిస్తుంది? నేను తప్పుదారిలోకి వెళ్ళేటప్పుడు సరైన మార్గానికి నడిపిస్తుంది. నేను జారిపోతున్నప్పుడు, నేను తప్పిపోతున్నప్పుడు సరిదిద్దేటువంటి ప్రక్రియను నన్ను ఆదరించే ప్రక్రియ అన్నాడు దావీదు. కనుక దేవుని వాక్యము దుడ్డుకర్ర వల్లే నిన్ను ఆదరించేటటువంటి ప్రక్రియ. కేవలం ఎక్కడో యెషయాలోనో కీర్తనలోనో ఉన్నటువంటి కొన్ని కొన్ని అనుకూలమైన వచనాలు మాత్రమే చదువుకోవడానికి కాదు, గాని ఈ యొక్క దేవుని వాక్యము అవసరమైతే నిన్ను శిక్షిస్తుంది, దండిస్తుంది, బుద్ధి చెబుతుంది, ఖండిస్తుంది. అలాంటిది దేవుని వాక్యం. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే మరి పరలోక రాజ్యంలో చేరినటువంటి శిష్యుడైనటువంటి శాస్త్రి మంచి విషయాలు, పాత విషయాలను కొత్త విషయాలను ఎలా తెచ్చుకుంటున్నాడో అలాగే మరి అనుకూలమైనటువంటివి, ఖండించేటటువంటివి, బుద్ధి చెప్పేటటువంటి అనేక విషయాలు తీసుకుని బయటకు తీసుకొచ్చేటువంటి గృహ యజమానుని పోలి ఉన్నటువంటిది. జాగ్రత్తగా గమనించండి. తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయము పదిహేనో వచనాన్ని కూడా మనం చూసినట్లయితే రెండో అధ్యాయం పదిహేనో వచనంలో దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకున్నటకు జాగ్రత్త పడును. సత్యవాక్యమును సరిగా విభజించటం అంటే ఏంటి అన్నట్లయితే పాత నిబంధన గ్రంథం ఉంది, క్రొత్త నిబంధన గ్రంథం ఉంది. అనేకుల వలె కలిపి చెరిపడి వారి వాళ్ళే కాకుండా పాత నిబంధన విషయాలను ఎంతవరకు తీసుకోవాలి, ఏ విషయంలో తీసుకోవాలి, క్రొత్త నిబంధన గ్రంథంలో ఉండేటువంటి సమాచారం ఎందుకు ఉపయోగపడుతుంది, ఎంతవరకు తీసుకోవాలి అనేటువంటి విషయాల్లో సత్యవాక్యమును సరిగా విభజించటం. కనుక గలతీ పత్రికలో చెప్పేశారు, కొందరైతే కలిపి చెరిపెడి వారు, అందులో విషయాలు ఇందులో విషయాలు, ఆ ఏది అనుకూలమో తీసుకోవటం, ఏది బాగోలేదో అది వదిలేసేయటం, ఏది ఉపయోగంగా కనిపిస్తుందో అలాగ కాకుండా ఉన్నటువంటి విషయాలు సత్యవాక్యమును ఆ పాత నిబంధన గ్రంథం ద్వారా ఏం తెలుసుకోవాలో, ఏ సమాచారం అయితే ఉందో ఆ సమాచారాన్ని పొందుకోవాలి. క్రొత్త నిబంధన ద్వారా ఏ సమాచారాన్ని పొందుకోవాలో ఆ సమాచారాన్ని పొందుకోవాలి. కనుక మంచి గృహ నిర్వాహకుడు ఏం చేస్తాడంటే తన ధననిధిలో ఉన్నటువంటి విషయాలను పాత వాటిని కొత్త వాటిని ఏ విధంగా ఉపయోగించుకోవాలో చక్కగా తెలిసినటువంటి వాడు. అలాగున ఈ జీవ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు, పాత నిబంధన క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి విషయాలను చక్కగా నువ్వు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నువ్వు శాస్త్రి వలె జ్ఞానయుక్తంగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా నువ్వు హెచ్చరింపబడుతున్నావు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడిచ్చినటువంటి పరిపూర్ణ సమాచారము మరి జీవ గ్రంథము, పాత నిబంధన క్రొత్త నిబంధనలో ఉండేటువంటి అనేక విషయాలను నీ జీవితాన్ని సరిదిద్దడానికి, నీ జీవితము సిద్ధపాటు చేయటానికి, దేవునికి ఇష్టడిగా ఉండడానికి లిఖింపబడినటువంటి విషయాలు. కనుక ప్రతి అంశాన్ని కూడా నువ్వు పరిగణలో తీసుకుని ధ్యానించి నీవు దేవునికి ఇష్టడిగా జీవించాలనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశము. కనుక ఏవో నీకు అనుకూలమైనటువంటి వచనాలు మాత్రమే తీసుకుని వాటి ప్రకారం జీవించటం కాదు, గాని దేవుడిచ్చే పూర్తి సమాచారాన్ని పొందుకోవాలి అనే విషయాన్ని చూడాలి. మరి శాస్త్రి అయినటువంటి ఎజ్రాని గురించి మనం చూసినట్లయితే ఎజ్రా గ్రంథం ఏడో అధ్యాయం పదవచనంలో, ఎజ్రా గ్రంథం ఏడో అధ్యాయం పదవచనంలో ఎజ్రా యెహోవా ధర్మశాస్త్రమును పరిశోధించి దాని చొప్పున నడుచుకొనుటకును ఇశ్రాయేలు దాని కట్టడలను విధులను నేర్పుటకును దృఢ నిశ్చయము చేసుకున్నాడు. కనుక ఇక్కడ చూసినట్లయితే ఒక శాస్త్రి చేసే పనిని మనం చూసాం. ఏం చేస్తున్నాడు ఎజ్రా శాస్త్రి అన్నట్లయితే ఆయన ధర్మశాస్త్రమును పరిశోధించాడు, దాని కట్టడలను విధులను ఇశ్రాయేలీలు నేర్చుకుని దాని ప్రకారం నడుచుకోవటానికి ఆయన ప్రయత్నించాడు. కనుక తనను తాను రక్షించుకునే ప్రక్రియ, ఎదుటి వారిని రక్షించుకునేలా చేసేటటువంటి ప్రక్రియ ఇది దేవుని వాక్యము సువార్త ద్వారా జరిగేటటువంటిది. నీవు అలాగున మరి దేవుని గ్రంథాన్ని పరిశీలించాలని, చదువుకోవాలని, అలాగనే ఎదుటివారు వాక్యంలో స్థిరపడలాగున నీ ప్రయత్నం నువ్వు చేయాలని శాస్త్రిగా నీవు చేయవలసినటువంటి బాధ్యత. అలాగున నీవు మంచి గృహ నిర్వాహకుడిగా మరి దేవుని సన్నిధిలో పరలోక రాజ్యంలో ఉంటావు. దేవుడట్టే ఈ జ్ఞానాన్ని, సామర్థ్యాన్ని నీకు దయచేసి నడిపించునుగాక. ఆమెన్.